Praise the lord. ఈ ఉదయకాలము ప్రార్థనా సమయంలో మనమంతా కూడా ప్రార్థించుకోవడానికి, వాక్యంను ధ్యానించుకోవడానికి మనకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. రాత్రి అంతయు మనల్ని మంచిగా క్షేమంగా కాపాడి ఉదయకాలంన సజీవుల లెక్కలో మనల్ని ఉంచి ఉన్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు! ఆయనకు మన పట్ల అనుదినము నూతనముగా వాత్సల్యము పుట్టుచున్నది. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనము. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. విశ్వాసము అనే మాట మనము చాలాసార్లు వింటూ ఉంటాము. క్రైస్తవ జీవితంలో విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైన మాట. ఎందుకంటే ప్రతి క్రైస్తవునికి ఉండవలసిందే విశ్వాసము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడమై ఉండడము అసాధ్యము అని హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు. అంటే మనము ఎప్పుడు కూడా విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనకు సమస్తం చేస్తున్నాడు, ఆయన మన జీవితంలో అద్భుత కార్యాలను చేస్తాడు. ఈ విషయాన్ని మనం గ్రహించినట్లయితే దేవుడు మనల్ని, దేవుని పట్ల మనం విశ్వాసం కలిగి ఉండాలి కదా. చాలామంది మనము విశ్వాసము అని మాట్లాడుతూ ఉంటాం, కానీ నిజంగా విశ్వాసం కలిగి ఉండడం అనేది చాలా అసాధ్యంగా ఉంటుంది. అయితే విశ్వసించేవాడు కలవరపడడు అని వాక్యం చెప్తున్నది. ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వానికి ఎలాంటి కలవరం ఉండదు. అయితే కలవరం అంటే మా మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు దేవుడు నన్ను వదిలిపెట్టాడేమో, దేవుడు ఇంకా నాకేం చేయడం లేదేమో, దేవుడు నాకేం సహాయం చేయడేమో, ఇలాంటి ఆలోచనలు మనకు రావు. ఎందుకంటే మనము విశ్వాసం ఉంచాం కదా, కాబట్టి దేవుడు మనల్ని తప్పకుండా కాపాడతాడు. ఒకటి ఏదైనా జరిగింది అంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉంటుంది. ఒకవేళ అది మనకు పరీక్ష కావచ్చు, లేకపోతే అదేదైనా అపవాది శోధన కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనము ప్రతిదాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొనే ఆ శక్తి దేవుడు దేవుని పట్ల మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనకు ఉంటుంది. ఎప్పుడైతే మనము విశ్వాసం లేకుండా ఉంటామో అప్పుడు మనకు రకరకాల అనుమానాలు, చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. మనము అసలు విశ్వాసము అనే పదాన్ని అర్థం చేసుకోవాలంటే ముఖ్యంగా పర్సనల్గా, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి.
దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు నమ్మకం ఉంచాలి. నమ్మకము అనేది ఎలా కలుగుతుంది? నమ్మకం కలిగి ఉండడానికి మనము ఏం చేయాలి? ఇలాంటివన్నీ దేవుని దేవుడే మనకిస్తాడు, దేవుడే మనకు సహాయం చేస్తాడు. చంద్ర రోగంతో బాధపడుతున్నటువంటి ఒక కుర్రవాడి తండ్రి దేవుణ్ణి ఇదే మాట అడుగుతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తును అదే అడుగుతున్నాడు. అతడు ఎంత బాధపడ్డాడో, తన కుమారుని ఆరోగ్యం కొరకు ఎంతగా తను వేచి ఉన్నాడో. వచ్చాడు, శిష్యులతో అడి శిష్యులను అడిగాడు. శిష్యులెవరు వానిని బాగు చేయలేకపోయారు. అప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క మిగతా ముగ్గురు శిష్యులతో కలిసి కొండ దిగి వచ్చాడు. అప్పుడు అతడు ప్రభువుతో అంటున్నాడు, ప్రభువా, నీ శిష్యుల దగ్గరికి నేను తీసుకొచ్చాను, వాళ్ళకి చేత కాలేదు, నీకు చేతనైతే నువ్వు చేస్తావా అని అడిగినప్పుడు ప్రభు అంటాడు, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్తాడు. అంటే నమ్మేవారు ఎవరైనా సరే తప్పకుండా ప్రతి విషయంలో విజయం పొందుకుంటారు అన్న అర్థము అక్కడ ఉంది కదా. మరి మనకు అలాంటి విశ్వాసం ఉన్నదా? విశ్వాసము అంటే అందరం ఏం చెప్తామంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుడు చాలా గొప్పవాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు అని మనం జనరల్గా చెప్తూ ఉంటాం కదా. మరి నీకుందా? అదే ఇప్పుడు మన మన యొక్క ప్రశ్న, మన ముందున్నటువంటి ప్రశ్న. నీకు విశ్వాసం ఉందా? విశ్వాసం ఉన్నట్లయితేనే నీవు సిగ్గుపడవు. ఎందుకంటే ఎప్పుడైతే మనము విశ్వాసం కలిగి ఉంటామో దేవుని పట్ల, మన జీవితంలో మనం దేని గురించి కూడా భయపడము అన్న విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనము ఎంతో ధైర్యంగా ఉండగలుగుతాము. విశ్వాసము అంటే నీకు దేవుడు చేస్తాడని నీవు నమ్ముతున్నావా? ప్రభువైన యేసు చాలాసార్లు తన దగ్గరికి వచ్చిన రోగులతో మాట్లాడే మాట ఇదే, నువ్వేం కావాలని కోరుతున్నావు, నేను నీకు ఇది చేస్తానని నీవు నమ్ముతున్నావా అన్న మాటలు మనం విన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు అదే అడిగారు కొంతమందితో, నాకు గుడ్డితనం ఉంది, లేకపోతే నాకు నాకు బాధగా ఉంది, ఏదే ఏదే ఏ సమస్య అయినా సరే ఇది నీకు చేయగలనని నీవు నమ్ముతున్నావా అని అడిగినట్లుగా మనం చూస్తాం. అంటే మన జీవితంలో మనకు అంటే నీకు నాకు ప్రత్యేకంగా మనకు అన్నప్పుడంతా కూడా ఇది మనం జనరలైజ్ చేసినట్లు ఉంటుంది. అలా కాదు, నీకు నీకు విశ్వాసం ఉన్నదా, నాకు విశ్వాసం ఉన్నదా? ఇక్కడ చాలామందితో ఆయన ఏమంటాడంటే, బాగైపోయిన స్వస్థపడినటువంటి వాళ్ళతో నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చెప్తాడు.
పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీతో ఆయన అదే అన్నాడు, నీ విశ్వాసము నీకు స్వస్థపరి నిన్ను స్వస్థపరిచెను అని చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా పర్టికులర్గా ఒక్కొక్కళ్ళం కూడా విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆ నమ్మకము విశ్వాసం అనేది ఉన్నప్పుడే మనము విజయం సాధిస్తాము. దావీదును చూడండి. దావీదు చిన్నవాడు, మరి యవనస్తుడు. అతడు సైన్యంలో ఉన్నటువంటి తన అన్నలకు ఆహారం ఇవ్వాలని ఏవో వాళ్ళ తండ్రి చెప్పి పంపించినవి ఆ రొట్టెలు అవి తీసుకొని వచ్చాడు. అయితే అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉండే పరిస్థితిని చూసినప్పుడు అతనికి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఒక పెద్ద వ్యక్తి, చాలా జైగాంటిక్ ఫిగర్, పెద్ద మా ఫిజికల్గా చాలా ఎత్తుగా చాలా బలంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, గొలియాతు అనేటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. అతడేమో ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు. అయితే ఈ ఛాలెంజ్ విసురుతున్నటువంటి ఎవ వారిని ఎవరు ఎవరికి ఛాలెంజ్ విసురుతున్నాడంటే ఇశ్రాయేలీలకే. ఇశ్రాయేలీలు అందరూ కూడా అతడంటే ఎంత భయపడుతున్నారు. సౌలు కూడా, సౌలు రాజు, రాజైన సౌలు కూడా అతడు ఏం చేయలేకపోయాడు. ఇశ్రాయేలీలందరూ కూడా భయపడి పారిపోతూ ఉన్నారట. అయితే వారు దావీదు అక్కడ అది ఆ విషయం తెలుసుకున్నాడు. తెలుసుకుని, ఎందుకు మీరు ఇంతగా భయపడుతున్నారు? ఈ ఇతడు ఎవరు? ఒక ఫిలిష్తీయుడు, ఇతడు సున్నతి లేనివాడు, దే జీవం గల దేవుని సైన్యములకు సైన్యములను తిరస్కరిస్తున్నటువంటి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని అతడు అనుకున్నాడు. అనుకుని అతడు ఎంత ధైర్యం చేశాడంటే అంత బలమైనటువంటి ఆ వ్యక్తితో వ్యక్తిని ఢీకొట్టడానికి వెళ్తున్నాడు. అతని దగ్గర ఏమైనా ఉన్నదా, ఆయుధం ఉందా అంటే ఏమీ లేదు, కేవలం వడిసెల ఉన్నది. అతడు వెళ్ళి ఆ ఏటి గట్టున ఉన్నటువంటి గులకరాలను, నున్నని గులకరాలను ఐదింటిని ఏ ఏరుకున్నాడు. వడిసెల చేత పట్టుకున్నాడు. ఆ ఫిలిష్తీని చేరువకు పోయినాడు. పోయినప్పుడు అతడి మాటలు చూస్తే అతని యొక్క మాటలలో ఎంత విశ్వాసం ఉందో మనకు అర్థమవుతుంది. అతను అంటున్నాడు, ఎంత ధైర్యంగా ఆ ఫిలిష్తీయునితో అంటున్నాడు, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును, ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును అని చెప్పాడు. ఇక్కడ పూర్తిగా అతని యొక్క విశ్వాసమంతా కూడా దేవుని పైననే ఉన్నది. ఎందుకంటే ఆ ఆ దావీదు అంత చిన్న బాలుడు, తనకి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఏంటంటే దేవుడు తన పక్షంగా పనిచేస్తున్నాడు, ఏదైనా కూడా దేవుడే చేస్తాడు. ఒక ఎలుగుబంటిని చంపగలిగిన శక్తిని దేవుడే ఇచ్చాడు. ఒక సింహాన్ని చంపగలిగిన శక్తిని దేవుడే ఇచ్చాడు. తన గొర్రెలను కాయుటకు కావలసిన శక్తిని తనకు దేవుడే ఇచ్చాడు. సమస్తం కూడా దేవుడే. అందుకే అతడు రాసినటువంటి అనేక కీర్తనలలో మనం చూస్తాం, యెహోవా నా బలము అని చెప్తూ ఉంటాడు. యెహోవా నా బలమా అని దేవుణ్ణి కీర్తిస్తున్నటువంటి వాడు దావీదు. అలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు కనుకనే అంత గొప్ప దారుఢ్యము, దేహ దారుఢ్యము కలిగినటువంటి ఆ గొల్యాతును ఎదిరిస్తూ ఉన్నాడు. మిగతా వాళ్ళకి ఇశ్రాయేలీలందరూ కూడా, సైనికులందరూ ఎంతో శిక్షణ పొంది ఉంటారు కదా, అయినా కూడా వారికి ఎవ్వరికీ లేని ధైర్యము దావీదుకి ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే దావీదుకున్నటువంటి దేవుని పట్ల, దేవుని పైన ఉన్నటువంటి విశ్వాసం. అలా ఆ విశ్వాసంతోనే అతడు గట్టిగా చెప్పగలుగుతున్నాడు. పైగా అతడు ఎంత దృఢంగా చెప్తున్నాడంటే, నేను ఖచ్చితంగా నిన్ను ఓడిస్తాను, నేను ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను, ఖచ్చితంగా నీవు ఓడిపోతావు, ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఎంతో గొప్ప దేవుడు, ఆయన చేసే కార్యాలు అద్భుత కార్యాలు, మరి యుద్ధము ఆయనే చేస్తాడు, నేను కాదు. నేను చిన్నవాణ్ణి, నా చేతిలో ఉన్నవి కేవలం ఐదే ఐదు గులకరాళ్ళు, నీవైతే నేనైతే యుద్ధం నేను కాదు చేయడం, దేవుడే చేస్తాడు అని ఆ విశ్వాసంతోనే అతడు ముందుకు పోయినట్లుగా మనం చూస్తాం. ఒకవేళ నీవు నేను ఆ ప్లేస్లో ఉన్నట్లయితే, అలాంటి పరిస్థితులు ఎదురు ఎదుర్కొంటున్నట్లయితే మనము ఆ విధంగా అంత ధైర్యంగా మాట్లాడగలమా? ఒక ఒక్కొక్కసారి మనము ఏదైనా కాన్ఫిడెంట్గా నేను చెప్తాను, నేను చేస్తాను అని చెప్పినప్పటికీ కూడా మనసులో ఎక్కడో ఒక మూలన ఒకవేళ నేను చేయలేకపోతే, నేను ఇలా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, ఒకవేళ నేను చేయలేకపోతే ఏమవుతుంది, అందరూ నన్ను ఎంత ఎగతాళి చేస్తారు, అందరూ నన్ను ఎంతగా ఇది చేస్తారు అని ఒక ఒక విధమైనటువంటి మనసులో సంశయం అనేది కలుగుతుంది కదా. అలాంటి సంశయము ఏమాత్రం లేదు దావీదుకు. అంత కాన్ఫిడెంట్గా, అంత ఆత్మవిశ్వాసంతో, దేవుని పట్ల విశ్వాసంతో, ధైర్యంతో అతడు ఈ మాటలు చెప్పాడు. అందుకే దేవుడు కూడా కార్యం చేశాడు. దేవుని యొక్క కార్యం ఎంత గొప్పది కదా. అంత గొప్ప ద గొల్యాతును, అంత బలవంతుడైన గొల్యాతును ఒకే ఒక్క దెబ్బతో మరి కొట్టడం, ఒకే ఒక్క రాయి, అది గులకరాయి, వడిసెలతో విసిరిన గులకరాయి చాలా వేగంగా పోతుంది కదా, వేగంగా ప్రయాణిస్తుంది. ఆ వేగంగా ప్రయాణించినటువంటి ఆ గులకరాయి అతని నుదుట చొచ్చిందట. అంటే నుదుటిలోకి, నుదుటికి లోపలికి ఇరుక్కుపోయిందనమాట. కాబట్టి అతనికి అంటే ఎంత షార్పుగా అది లోపల ఇరుక్కుందో. అయితే అతడు ఎలా పడాలి? ముందుకు పడాలి, వెనక్కి పడాలి. న్యాయంగా అయితే మామూలుగా దెబ్బ తగిలగానే వెనక్కి పడతారు, కానీ అతడు అలా కాదు, ముందుకు పడ్డాడు. ఈ ఇదంతా కూడా ఆలోచించినప్పుడు దేవుడు కార్యం చేశాడు, ఇది దేవుని కార్యము, దేవుడే ఆ నిజంగానే దావీదు పక్షంగా యుద్ధం చేశాడు కనుకనే ఈ గొప్ప కార్యం జరిగింది. మరి గొల్యాతు తన ప్రాణాలను కోల్పోయాడు, ముందుకు పడ్డాడు. ముందుకు పడిన వెంటనే దావీదు పరిగెత్తి వెళ్ళి అతని మీద, వాని మీద నిల్చుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేశను. అంటే ఎంత ధైర్యంగా మరి దావీదు చేశాడు అంటే దావీదుకున్నటువంటి ఆ విశ్వాసం వల్లనే ఇది చేయగలిగాడు, అంతకుమించి ఇంకేమీ కాదు. అలాంటి విశ్వాసము దేవుడు మనలో చూడాలని కోరుతూ ఉన్నాడు. మనకు అలాంటి విశ్వాసం కలిగి ఉండాలని కోరుతూ ఉన్నాడు. ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎంత భయపడుతూ భయపడుతూ అసలు ఆమె ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వస్త్రాన్ని తాకడం అంటేనే అదొక నేరం. ఎందుకంటే ఆ ఆ కాలంలో అంటే యూదుల ఆచారం ప్రకారము రక్తస్రావం అయ్యే ఏ స్త్రీ అయినా కూడా వారు ఎక్కడిలో ఎక్కడికి జనాలలోకి రాకూడదు, వారు ఎవరిని ముట్టుకోకూడదు. అలా ముట్టుకుంటే ముట్టుకున్నవాడు అపవిత్రుడైపోతాడు. మరి ప్రభువైన యేసు ఆ విషయాన్ని అసలేమీ పట్టించుకోలేదు. ఆమె అయితే ఎంత ధైర్యంగా మరి తన యొక్క విశ్వాసం వల్లనే ఎవరు చూస్తారు, నేను ఊరికే వెళ్ళి చిన్న ఆ చెంగును ఆ చివర అలా పట్టుకుంటానంతే, అలా పట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అన్న ఆ విశ్వాసము ఆమెకు కలిగింది కనుకనే ఆ విశ్వాసంతో ఆమె పట్టుకున్నప్పుడు ఆ చెంగును పట్టుకోగానే, ముట్టుకోగానే అసలు ఆ ప్రభావము ఆయనలో నుంచి బయటికి వెడలి ఆమె స్వస్థపడింది. ప్రభువు చెప్పిన మాట, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది.
అందుకే నీకు విశ్వాసం ఉండాలి, నాకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే మనము ఏదైనా కూడా మనం అంటే మనము మనకున్నటువంటి సమస్య నుంచి విడుదల అయినా, లేకపోతే మన అనారోగ్యం నుంచి స్వస్థత అయినా, లేకపోతే మనకు ఎన్ని సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నింటిని కూడా దేవుని దగ్గర చెప్పుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు మేలు చేస్తాడు. మనకు కావాల్సిన విడుదలను ఇస్తాడు. మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసివేస్తాడు. మనకు ఏ బాధ ఉంది, ఏ ఇబ్బంది ఉంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, దేవుడు ఈ లోకంలో తీర్చలేని సమస్య అంటూ ఏమీ లేదు. మనమే చాలాసార్లు అనుమానపడి, అయ్యో ప్రభువా, ఇది నేను అడగొచ్చా, అసలు ఇది దేవుణ్ణి అడగతామా, ఇలాంటి సమస్యను దేవుణ్ణి అడుగుతామా అని అనుకునేవాళ్ళు చాలామంది. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు చెయ్యలేని పని అంటూ ఏమీ లేదు. కాబట్టి మనకి ఎలాంటి సమస్య అయినా, ఇప్పుడు సేన అనే అపవిత్రాత్మలు పట్టిన వ్యక్తిని కూడా బాగు చేసినటువంటి దేవుడు. అంటే చాలామంది ఎన్ని అంటే ఇది చాలా భయంకరమైన పరిస్థితి, అమ్మో ఇది దేవుణ్ణి అడగడం కంటే కూడా ఇంకెవరినెవరినో అడగడం మనము ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి సమస్యను కూడా ఆయన తీర్చగలడు. అది అపవిత్రాత్మ సంబంధమైనదా, లేకపోతే ఫిజికల్గా మన శారీరక సంబంధమైనదా, లేకపోతే మానసికమైనదా, లేకపోతే కుటుంబంలో అస్తవ్యస్తమైన పరిస్థితుల, కుటుంబంలో నెమ్మది లేదా, కుటుంబంలో మనస్పర్ధలు ఉన్నాయా, ఉద్యోగ జీవితంలో మనస్పర్ధలు ఉన్నాయా, ఉద్యోగ జీవితంలో మనం ఏదైనా ఎదుర్కొంటున్నామా, ఎలాంటి సమస్య అయినా సరే, ఏ సమస్యనైనా కూడా మనం దేవుని దగ్గరికి తీసుకువెళ్ళి ఆయన సన్నిధిలో చెప్పుకోవాలి. ఆయన తప్పకుండా మనల్ని మన పరిస్థితిని బాగు చేస్తాడు, మనకు నెమ్మదిని ఇస్తాడు. ఆయన పట్ల మనకు విశ్వాసం ఉన్నట్లయితే మనం ప్రతి విషయంలో కూడా జయం పొందుకోగలుగుతాము, విజయవంతమైన జీవితం జీవించగలుగుతాము, ఎప్పుడు కూడా నెమ్మదిగా ఉండగలుగుతాము. విశ్వసించేవాడు కలవరపడడు, విశ్వసించిన వాడు ఎప్పుడు కూడా భయపడడు. ఇది ఎందుకంటే మనము ఆయన పైన విశ్వాసం ఉంచాం కాబట్టి ఏ సమస్యనైనా కూడా ఆయన మనకు బదులుగా ఎదుర్కొంటాడు. కనుక మనం ధైర్యంగా ఉండగలుగుతాం. మన వెనుక ఒకరు ఉన్నారు అంటే ఎంత ధైర్యంగా ఉంటుంది కదా. మన ఉన్నాడు అంటే ఎంత ధైర్యంగా ఉంటుంది. అలాంటి ధైర్యం దేవుడు మనకిస్తాడు. కాబట్టి విశ్వాసం కలిగి ఉందామా? నీవు విశ్వాసం కలిగి ఉండు, నేను విశ్వాసం కలిగి ఉంటాను. అలాంటి విశ్వాసము అనే మాట ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడే రక్షణ కూడా మనకు వస్తుంది. అవును, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో నీ కొరకు నా కొరకు మరణించాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మూడో దినమున ఆయనను తండ్రి తండ్రి అనే దేవుడు మూడో దినమున ఆయనను లేపాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడైతే హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటామో అదే రక్షణ. ఎప్పుడు అది ఒప్పుకుంటామంటే విశ్వాసం కలిగినప్పుడే. ఆ విశ్వాసం కలగడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైనటువంటి రక్షణ పొందుకొని దేవుని కొరకు ఎదురు చూడాలని. రెండవ రాకడ దగ్గరలో ఉన్నది. మనము పరిస్థితులన్నీ చూస్తున్నాము, భయంకరమైన పరిస్థితులు ఈ లోకంలో ఉన్నాయి. అయితే వాటన్నిటిని బట్టి కూడా మనం ధైర్యంగా త్వరగా త్వరలో రానయ్యున్న ఆ ప్రభువైన యేసుక్రీస్తుని ఎదుర్కోవడానికి మనమంతా కూడా విశ్వాసంతో ఎదురు చూద్దాం. ఎవరైతే ఇంకా దేవుని దగ్గరికి రాలేదో వారందరి కొరకు కూడా మనం తప్పకుండా ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఆయన ప్రార్థ పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనములు. దేవా ప్రభా, మమ్మల్ని సజీవంగా ఆరోగ్యంగా ఉంచారు. దేవా నీకు స్తోత్రములు. ఈ దినము మా పనులన్నింటిలో కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మీరిచ్చిన వాక్యమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, విశ్వాసం కలిగి ఉంటే మేము కలవరపడము. విశ్వాసం ఉంటే నీవు మమ్మను సిగ్గుపడనీయవు. మా తండ్రి దేవా, మేము నీ యందు విశ్వాసం కలిగి నీ పట్ల విశ్వాసం కలిగి ధైర్యంతో జీవించడానికి ప్రభా నాయన విశ్వాసంతో ఏ సమస్యనైనా ఎదుర్కోగలగడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోకంలో మాకు శ్రమలు కలుగుతాయి. అయితే ఆ శ్రమలన్నింటినీ ఎదుర్కోవడానికి మీరే కృప చూపించగలిగిన గొప్ప దేవుడే ఉంటున్నారు. అవును ప్రభా తండ్రి, మాతో ఉండే దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు. అనేక మార్లు మేము శోధనలలో చిక్కుకొను చిక్కుకుంటూ ఉంటాము. అనేక మార్లు అపవాదిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక మార్లు ప్రభా నీవిచ్చే పరీక్షను కూడా మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ప్రభా, విశ్వాసంతో ప్రతి సమస్యను కూడా ఎదుర్కోగలిగే కృపను మాకు అనుగ్రహించండి. ప్రభా, మాకున్నటువంటి ఏ సమస్యనైనా నీ సన్నిధికి తీసుకొచ్చి మా సమస్యలను మేము వాటి నుంచి విడుదల పొందుకునేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు స్తోత్రములు. మా తండ్రి దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. దేవా ప్రభా, మరి ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండి, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని వేడుకొంచున్నాము. మాకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, విద్యార్థులను దీవించండి. వారికి మంచి ఆరోగ్యము, తెలివిని, జ్ఞానం అనుగ్రహించి వారు చక్కగా చదువుకున్నట్లుగా తండ్రి, మరి ఉన్నత స్థాయికి వారు చేరినట్లుగా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా నీ యందు విశ్వాసంతో నమ్మకమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి శోధనలలో వారు చిక్కుకొనకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము. దేవా ప్రభా, మరి ఎవరెవరైతేనైనా కృంగుదలలో ఉన్నారో, ఉద్యోగాలు లేనందుకు బాధపడుతూ ఉన్నారో, ఎవరెవరైతే ఇంకా అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ప్రభా నాయన మరి కృంగుదలకు గురై ఉన్నారో వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. తండ్రి వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని ఫలింపజేసి ప్రభా నాయన చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నేను ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళని ప్రభా మీరు దర్శించండి. వారికి ఉన్నటువంటి ఆ కష్టమును, వారికి ఉన్నటువంటి ఆ దుఃఖమును తీసివేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మీరు ఎంతో ప్రేమించే దేవుడు తండ్రి. ప్రభా కుటుంబంలో ఆ లోటును తండ్రి మీరు మాత్రమే తీర్చగలరు. ఆదరణనిచ్చే దేవుడు మీరే మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరిని కూడా ఓదార్చే దేవుడు మీరే తండ్రి. కృప చూపించండి ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ప్రతి ఒక్కరూ నీ యందు భయభక్తులతో విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి మా తండ్రి. మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంట్లో ప్రభా మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. ముఖ్యంగా ప్రభా మరి చిన్న బిడ్డలను సరైన మార్గంలో పెంచడానికి పెద్దలందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులైనా, సిబ్లింగ్స్ అయినా, మా తండ్రి దేవా మరి గ్రాండ్ పేరెంట్స్ అయినా ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి వారు సరైన మార్గంలో పిల్లలను పెంచగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా మరి చిన్న పిల్లలు మంచి ఆరోగ్యంతో ఎదుగునట్లుగా సహాయం చేయండి. అన్ని విషయాలలో ఎదుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అన్ని విధాలుగా sound mind in sound body అన్నట్లుగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరంగా ఎదుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. ఎవరెవరైతే అనారోగ్యానికి గురై ఉంటున్నారో వారందరినీ కూడా స్వస్థపరచండి ప్రభా. నాయన ప్రతి రకమైన అనారోగ్యాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాము దేవా. ఎంతమందినైనా మరి ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి దానిలో నుంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. డాక్టర్లకు నర్సులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను సహనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా ప్రతి ప్రతి శరీరంలోని ప్రతి వ్యవస్థ సరిగ్గా పనిచేయనట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ సరిగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. నర్వస్ సిస్టమ్ సరిగా పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభా. బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా ఉండినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా ప్రతి వ్యవస్థ మరి సిస్టమ్స్ అన్నీ కూడా నన్ను చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. పని మా ప్రభా తండ్రి మరి లంగ్స్లో ప్రభా బలం అనుగ్రహించండి, బ్రెయిన్లో బలం అనుగ్రహించండి ప్రభా. ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయండి. మైగ్రేన్ తలనొప్పులు, సర్వైకల్ స్పాండిలైటిస్ వల్ల స్పాండిలైటిస్ వల్ల ఉంటున్నటువంటి తలనొప్పులు మా ప్రభా ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోనుగాక ప్రభా. నాయన మరి నరాల వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. మరి కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా ఇతర బాధలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవా, నీవే దేవుడవు. నీవు తీస అనారోగ్య సమస్య నుంచి యేసునామములో స్వస్థత కలుగును గాక. మానసిక రుగ్మతల నుంచి యేసునామములో స్వస్థత కలుగును గాక ప్రభా. ఈవిల్ పనులు తండ్రి, ఈవిల్ స్పిరిట్స్ వల్ల వస్తున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోవును గాక ప్రభా. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతే హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, ఎవరెవరైతే నాయనా మరి ఐసీయూలో ఉంటున్నారో వారందరినీ కూడా లేవనెత్తండి, వారందరినీ కూడా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. ప్రతి వారికి ఉన్నటువంటి ఆందోళన అంతా కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ప్రతి ఒక్కరి జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, అన్యాయాలు అక్రమాలకు గురైనటువంటి పరిస్థితి, లేదా ప్రభా మరి అణచివేతకు గురవుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించండి. మీరు తప్ప ఎవ్వరు లేరు నాయన, మాకెవ్వరు లేరు దేవా. నీవే ప్రతి విషయంలో సహాయం చేయగలిగిన గొప్ప దేవుడు అయినావు. నిన్నే అడుగుతున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. ప్రపంచమంతటా శాంతిని సమాధానమును అనుగ్రహించండి మా ప్రభా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశం దీవించండి నాయన. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి. మరి న్యాయంగా నీతిగా పనిచేయనట్లుగా ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించండి. రా దేశ పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి. మరి అనేకమైన భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. ఆ పరిస్థితులన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు నాయన. విశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలో కుమ్మరించు తండ్రి. దేవా, నీవే మాకు విశ్వాసం కలుగజేయ దేవుడు, విశ్వాసంను అధికం చేయ దేవుడు మా తండ్రి. ఆవగింజంత విశ్వాసం ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి మమ్మల్ని ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి, మా పనులన్నింటిలో తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ఈ దినం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేయము. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.